వచ్చేలా పెట్టండి. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి లింక్ చేయండి. మీరు చేయరు, ఈ ప్రభుత్వాలు చేయవు. అది కావాలని మనం అడగం, మనకు నోరు రాదు. మన ఊర్లోనే తెలుస్తుంటుంది ఆ ఫీల్డ్ ఆఫీసర్లు ఆ ఉపాధికి పోయే హామీ పనులకు, ఉపాధి హామీ పనులకు పోయే వాళ్ళు ఏం పనులు చేస్తున్నారో మనకే తెలుసు, ఎంత వృధా అవుతుందో తెలుసు, ఎన్ని లక్షల కోట్లు వృధా అవుతుందో. కానీ దాని మీద మనం నోరెత్తాం. డిమాండ్ చేయండి, ఈ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయండి అని చెప్పేసి. ఎంత మేలు జరుగుతుంది, మీ పెట్టుబడి తగ్గుతుంది కదా. ఆ ఉపాధి హామీ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చేసి వ్యవసాయ రంగంలో పనిచేసి డబ్బులు తీసుకెళ్తే మనకు మంచిదే కదా. ఆ దిశగా మన ప్రయత్నాలు జరగవు. పేరుకున్నాయి రైతు సంఘాలు, మీకు కనపడట్లేదా ఏం జరుగుతుందని చెప్పేసి? ఎంతసేపు ఇంకా ఉపాధి హామీ పని దినాలు పెంచండి, కూలీ పెంచండి, ఇదే కానీ దాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయండి అని చెప్పేసి రైతు సంఘాలు ఎందుకు నోరిప్పు? ఏం చేయలేదా ఆ పని ప్రభుత్వం? ఇంకొకటి, చాలా మంది రాజకీయ నాయకుల చేతుల్లో ఈ వ్యవసాయ ఉత్పత్తులు, ఈ కమోడిటీ బిజినెస్ అనేది వాళ్ళ చేతుల్లో ఉండిపోవడం. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడే ఎగుమతులకి పర్మిషన్లు వస్తాయి, వాళ్ళు అవసరం లేదనుకున్నప్పుడు ఎగుమతులు ఆగిపోతాయి. ఎగుమతులు ఆపేస్తారు. మన దేశంలో ఉత్పత్తి ఎక్కువ ఉన్నప్పుడు ఆపేస్తే.